హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో ధనుర్మాసంలో రెండవ రోజు స్వామివారి అలంకారం ఎంతో విశేషంగా అయితే ఉంది. అలాగే ఇక్కడ ప్రతిరోజు తిరుప్పావై చదువుతారు, స్వామివారి హారతులు కూడా ఇస్తారనమాట. చూసేద్దాం.
பெரும் தென்னரோடு கயிறுகளா பூங்கவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து தீர்த்தமுலை பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினார். தேங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் தென்னலோடு கயலுகளா பூங்கவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீத்தமுலை பத்தி வாங்கா குடம் நிறைக்கும் சாயாம் சதனி கலிதாம் யா பலாத்ருத்ய பூத்தே கோதா
చూసారు కదండి, స్వామివారికి ఇప్పుడు కుంభహారతి కూడా ఇస్తున్నారనమాట. ప్రతిరోజు స్వామివారికి కుంభహారతి, నక్షత్ర హారతి, కర్పూర హారతి ఇవన్నీ అయితే ఇస్తారనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ అయితే మంచి పాట అయితే పాడుతున్నారు, అది కూడా చూసేద్దాం.
మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గోదాదేవికి జయ మంగళమని పాడరే మన సీతాదేవికి. తులసి వనమున సుందరవల్లికి, తులసి వనమున సుందరవల్లికి, పెరియాళ్వార్లు పెంచినట్టి భూపిరాటికి, పెరియాళ్వార్లు పెంచినట్టి భూపిరాటికి. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గోదాదేవికి.
చూసారు కదండి స్వామివారికి హారతులు ఎంత చక్కగా ఇచ్చారు అనేది. అలాగే పక్కనే ఉన్న కృష్ణ మందిరంలో కృష్ణయ్యను కూడా దర్శించుకుందామని చెప్పేసి వచ్చేసాను. కృష్ణయ్యను కూడా దర్శించుకొని పక్కనే గోదాదేవి అమ్మవారిని కూడా ఉన్నారు, అమ్మవారిని కూడా దర్శించుకుందాము. అండ్ అలాగే ఇక్కడ పూజ అయితే చాలా చక్కగా అయితే జరిగింది. అమ్మవారి అలంకారం కానీ కృష్ణయ్య అలంకారం కానీ ఒకసారి చూశారు కదా, చాలా చక్కగా అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్ చేయకుండా మన వీడియోని ఇప్పుడే చూస్తున్నట్లయితే, అదే కొత్త వారైతే మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసేయండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దామా? అండ్ అంతేకాదండి, ఇక్కడంతా అయిపోగానే ఒక స్వామివారి దగ్గర ఒక చిన్న ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగామన్నమాట. సో ఇంకా అవి కూడా చూసేద్దాం. వీడియో అందరికీ నచ్చే ఉండిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.